శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్రామాయణము బాలకాండము పదియవసర్గము. అంగదేశమునకు ఋశ్యశృంగుని ఆగమనము. రాజు కోరికపై సుమంత్రుడు ఇట్లు చెప్పసాగెను. మహారాజా, రోమపాదుని మంత్రులు ఋశ్యశృంగుని రప్పించిన రీతిని తెలుపుదును, వినుడు. అమాత్యులతో గూడియున్న పురోహితుడు రోమపాదునితో ఇట్లనెను: మేము తెలిపిన ఈ ఉపాయము వలన ఎట్టి అపాయము జరగదు. ఋశ్యశృంగుడు వనమున నివసించువాడు. అతడు తపస్సునందును వేదాధ్యయనమునందును నిమగ్నుడైయుండువాడు. అతడు స్త్రీల స్వరూపములను గూర్చిగాని ఇంద్రియ సుఖములను గూర్చిగాని ఎరుగడు. మానవుల చిత్తములను ఆకర్షించునట్టి ఇష్టమగు విషయముల ద్వారా ఆయనను పురమునకు శీఘ్రముగా రప్పింతము నిశ్చయింపుడు. చక్కగా అలంకరించుకునిన అందమైన గణికలకు బహుమానములను ఇచ్చి వారిని పంపుదము. వారు అచటికి వెళ్లి వివిధోపాయములతో ఋశ్యశృంగుని ఆకర్షించి తీసుకుని వచ్చెదరు. రోమపాదుడు పురోహితుని సూచనలను ఆమోదించెను. అటు పిమ్మట పురోహితుడు మంత్రులు ఆ విధముగనే చేసిరి. వారి ఆదేశముల ప్రకారము వారాంగనలను ఆ మహావనమున ప్రవేశించిరి. ఆ ఆశ్రమ సమీపమునకు చేరి వారు నిత్యము ఆశ్రమవాసియు జితేంద్రియుడును ఋషిపుత్రుడును అయిన ఋష్యశృంగ మహర్షి దర్శనమునకై ప్రయత్నము చేయుచుండిరి. పితృసేవలలోనే సదా సంతుష్టుడైండు ఋష్యశృంగుడు ఆశ్రమమును దాటి బయటికి రాలేదు. ఆ తపస్వి పుట్టినది మొదలు ఇంతవరకును స్త్రీని గాని పురుషుని గాని నగరములకును గ్రామములకును సంబంధించిన మరి ఏ ప్రాణిని చూచి ఎరుగడు. అనంతరము ఋష్యశృంగుడు ఒకసారి తలవని తలంపుగా ఆ గణికలున్న ప్రదేశమునకు వచ్చి వారిని చూచెను. చిత్ర విచిత్రములైన వేషములను ధరించియున్న ఆ సుందరీమణులందరును మధుర స్వరములతో గానము చేయిచు ఋషిపుత్రుని సమీపించి ఇట్లు పలికిరి: ఓ బ్రాహ్మణోత్తమ, నీవు ఎవరు? ఎవరి కుమారుడవు? ఇచ్చట ఉండుటకు కారణమేమి? ఈ నిర్జనమైన ఘోరారణ్యమున ఒంటరిగా సంచరించుటకు హేతువేమి? తెలుపుము, వినగోరుచున్నాము. ఆ ఋష్యశృంగుడు ఇదివరలో ఎన్నడనూ అట్టి ఆకర్షణీయములైన రూపములు గల స్త్రీలను చూసి ఎరుగడు. కనుక వారిని చూచిన సంతోషములో తన తండ్రిని గూర్చి వారితో చెప్పదలచెను. మా తండ్రి విభాండక మహర్షి, నేను ఆయన యొక్క ఔరసపుత్రుడను. నా పేరు ఋష్యశృంగుడు. ఈ వనమున నా తపోజీవనము సుప్రసిద్ధము. ఓ సౌందర్యమూర్తులారా, ఇదిగో ఈ సమీపముననే మా ఆశ్రమము గలదు. ఈ ఆశ్రమమున విధి విధానముగా మీ అందరినీ పూజింతును. కనుక మా ఆశ్రమమునకు విచ్చేయుడు.
ఆయన వచనములను విని వారందరికిని ఆశ్రమమును చూడవలెనని బుద్ధి పుట్టెను. అంతట వారు ఆయనతో కలిసి ఆశ్రమమునకు వెళ్ళిరి. ఆశ్రమమునకు విచ్చేసిన వారికందరికిని అతడు అర్ఘ్యపాద్యములను కందమూల ఫలములను సమర్పించి వారిని ఆదరించెను. వారు ఆయనతో సల్లాపములోనర్చుటకు ఉత్సాహపడుచున్నవారై ఆయన పూజలను స్వీకరించిరి. పిదప అచటికి విభాండకముని వచ్చునను భయముతో శీఘ్రముగా అచటి నుండి వెళ్లిపోదలచిరి. ఓ ద్విజోత్తమ, మేము ఒసంగుచున్న ముఖ్యములైన ఈ ఫలములను గూడ స్వీకరింపుడు, నీకు మేలు జరుగును, ఆలసింపక ఆరగింపుడు. పిదప వారందరును ఆయనను కౌగిలించుకుని మిక్కిలి ఆనందించిరి. మధురములైన లడ్డులను వివిధములగు భక్ష్యములను సమర్పించిరి. తేజోమూర్తి అయిన ఆ ఋష్యశృంగుడు వాటిని భక్షించి ఎల్లప్పుడూ వనములలో నివసించువారు ఇంతకు ముందెన్నడునూ రుచి చూడని ఫలములివి అని భావించెను. ఆ గణికలు విభాండక మహర్షి ఏ క్షణములో వచ్చిపడునోయని భయపడుచున్నవారై మేము ఒక వ్రతమును ఆచరింపవలసియున్నది అని చెప్పి ఋష్యశృంగుని నుండి సెలవుగైకొని ఆ సాకుతో వారు ఆ ఆశ్రమమునుడి వెళ్ళసాగిరి. వారందరును వెళ్లిపోవుచుండగా విభాండకసుతుడైన ఋష్యశృంగుడు వ్యాకుల చిత్తుడై మిక్కిలి దుఃఖపడెను. జితేంద్రియుడైన ఆ ఋష్యశృంగుడు అస్వస్థ చిత్తుడైనందువలన ఆ మూనాడు మనోహరముగా అలంకరించుకుని ఉన్న ఆ గణికలున్న ప్రదేశమునకు వచ్చెను. తమ కడకు వచ్చుచున్న ఆ విప్రుని చూచిన వెంటనే వారు సంతోషముతో పొంగిపోయిరి. పిమ్మట ఆయనను సమీపించి వారు అందరును ఇట్లు పలికిరి: ఓ మహాత్మా, మా ఆశ్రమమునకు విచ్చేయుము. అచట ఇచ్చటి కంటెనూ ఘనముగా మీకు సత్కారము జరుగును అని వారు ఆయనతో పలికిరి. హృదయంగమములైన వారి మాటలను విని అతడు వారి వెంట పోదలచెను. ఆ వారాంగనలును ఆయనను తమ వెంట తీసుకుని అంగదేశమునకు వెళ్ళిరి. మహాత్ముడైన ఆ బ్రాహ్మణోత్తముడు అంగదేశమున కాలు మోపినంతనే వరుణదేవుడు లోకమునకు ఆహ్లాదమును గూర్చుచు వర్షము కురిపించెను. అంతట రోమపాద మహారాజు తన దేశమునకు వర్షమును తీసుకుని వచ్చిన మునికి ఎదురేగి భువిపై సాగిలపడి వినమ్రతతో నమస్కరించెను. ఆ రాజు భక్తి శ్రద్ధలతో ఆ మునికి అర్ఘ్యపాద్యాదులను సమర్పించెను. పిమ్మట, ఓ మునీశ్వర, వారాంగనల ద్వారా ఆకర్షించి మిమ్ము ఇక్కడికి రప్పించినందులకు ఆగ్రహపడక మమ్ము అనుగ్రహింపుడు. మిమ్ము ఇచ్చటికి రప్పించినందులకు మీ తండ్రి అయిన విభాండక మహర్షి మాపై ఆగ్రహింపకుండునట్లు మీరు అనుగ్రహింపుడు అని రాజు ఋష్యశృంగుని వేడుకొనెను.
మునితో గూడ అంతఃపురమున ప్రవేశించిన పిదప ఆ రోమపాదుడు ప్రసన్న మనస్కుడై తన కూతురైన శాంతను ఆయనకిచ్చి యథావిధిగా వివాహమోనర్చి ఆనందభరితుడాయను. మహాతేజస్శాలి అయిన ఆ ఋష్యశృంగ మహర్షి గౌరవాదరములనందుకునిచు భార్య అయిన శాంతతో గూడి రాజాంతఃపురమున సర్వసుఖములతో నివసింపసాగెను. ఇంతటితో 10వ సర్గము సంపూర్ణం. జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్.